Welcome to my channel అండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి సేమియా చూపించి రెసిపీ అనుకుంటున్నారా? ఏమీ లేదండి. రోజు ఇడ్లీ తిని బోర్ కొడతది కదా! ఇలా ఒకసారి ట్రై చేయండి డిఫరెంట్‌గా, చాలా బావుంటుంది. నేనైతే సేమియా తీసుకున్నాను. దానికి సరిపడినంత ఉప్మానొక కూడా తీసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక క్యారెట్ బాగా తురుముకొని అది కూడా వేసుకొని, గడ్డ పెరుగు 2 టేబుల్ స్పూన్లు వేసానండి. ఆవాలు కొంచెం ఫ్రై చేసి ఆయిల్‌లో అది కూడా వేశాను. కరివేపాకు ఉంటుంది కదా! అది చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా వస్తది? కొంచెం థిక్‌గా, కొంచెం మరీ అంత గట్టిగా కాదు, మరీ అలాగని లూజ్‌గా కూడా కాదండి. అలా ఉండాలి. చూసారు కదా! ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే సాల్టు అవన్నీ బాగా కలాలి కదా! నేనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూసారు కదా! కొంచెం సేమియా నానిన తర్వాత ఇలాగుందండి. ఇందులో ఇది పక్కన ఒక పావుగంట వదిలేయాలి. వదిలేస్తే మనకి శుభ్రంగా అన్ని వాటర్ అంతా పీల్చుకొని బాగా ఉంటుంది. నేనైతే చూసారు కదా! 10 నిమిషాలు నానబెట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండీ! మనం ఇడ్లీ రేకు తీసుకొని దానికి ప్లేట్‌కంతా ఆయిలు పాముకోవాలి. అంటే ఇది బ్యాటర్ అంతా అంటుకోకుండా అండి. అంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మనం సేమ్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటాం అలా వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్నాక ముందుగానే మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఇడ్లీకి పెడతాం కదా! సేమ్ వాటర్ వేసి ఒక 5 నిమిషాలు హీట్ చేసుకున్నాను. నేను ఈ బ్యాటర్ అంతా ఏసేలోపు అది హీట్ ఎక్కుతుంది కదా! ఇది పెట్టేసుకుందామని. చాలా బావుంటాయండి. ఎప్పుడు మామూలు ఇడ్లీ తిని తిని బోర్ కొడతది కదా! పిల్లలకి కూడా ఇలా డిఫరెంట్‌గా చేసామనుకో వాళ్ళకి కూడా నచ్చుతది. ఎప్పుడు ఇడ్లీయేనా, ఇడ్లీయా, దోస అని అంటారు కదండీ! అలాంటప్పుడు ఇలా చేసామనుకోండి కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది కదా! నేనైతే ఇలా మనం చెయ్యి పెడితే అంటుకోకపోతే కుక్ అయిపోయినట్టే కదా! నేను చెయ్యి పెడితే అంటుకోలేదండి. ఉడికిపోయింది కదా! అనేసి నేను ఒక ప్లేట్‌లో తీసుకున్నాను. దీనికి కాంబినేషన్ మన ఇష్టమేనండి. చట్నీ అయినా వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఉట్టిన తిన్నా అన్నీ క్యారెట్ అవి ఏసాం కదా! చాలా బా వస్తది. సాఫ్ట్‌గా చూసారా? బాయ్ అండి.